JANABHERI NEWS కి స్వాగతం. తెదేపా నాయకులను టార్గెట్ చేస్తుండడంపై ఆగ్రహం. లంచం ఇవ్వనందుకు ఇసుక ట్రాక్టర్లు సీజ్ చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకోవడంపై మండిపాటు. అక్రమార్కులను కొమ్ము కాస్తూ సామాన్యులను ఇబ్బంది పెట్టాడని ఆరోపణ. అవినీతి సీఐ చంద్రశేఖర్ పై చర్యలు తీసుకోవాలని నినాదాలు. పలమనేరు సీఐ చంద్రశేఖర్ తీరును నిరసిస్తూ పలమనేరు నియోజకవర్గం తెలుగు తమ్ముళ్లు పలమనేరు అర్బన్ స్టేషన్ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం నిబంధనలకు లోబడి ఇసుకను తీసుకెళ్తున్న రెండు ట్రాక్టర్లను సీజ్ చేసి ఇద్దరిని అదుపులోకి తీసుకోవడాన్ని నిరసిస్తూ ధర్నా చేశారు. పలమనేరు మండలం కుర్మాయి పంచాయతీ ముడివారిపల్లికి చెందిన పెద్దప్ప తన ఇంటి అవసరాల కోసం ఇసుక తరలిస్తూ ఉండగా సీఐ ట్రాక్టర్లను పట్టుకుని 30,000 లంచం డిమాండ్ చేశారని, లంచం ఇవ్వనందుకు ట్రాక్టర్లను సీజ్ చేసి డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నారని ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలోని అక్రమార్కులకు కొమ్ము కాసి కౌండిన్య నదిలో ఇసుక మొత్తం లూటీ కావడానికి ఈ సీఐ కారణమని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ నేతల పట్ల ఆయన ప్రవర్తించే తీరు చాలా దారుణమని, ప్రతి పనికి లంచం డిమాండ్ చేస్తారని ధ్వజమెత్తారు. అవినీతికి పాల్పడే ఇలాంటి అధికారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని నినాదాలు చేస్తూ డిమాండ్ చేశారు. దాంతో పాటుగా సీజ్ చేసిన ట్రాక్టర్లతో పాటు అదుపులోకి తీసుకున్న డ్రైవర్లను విడిచిపెట్టాలని కోరారు. డీఎస్పీ వచ్చి న్యాయం చేసేంత వరకు కదిలేది లేదని భీష్మించుకుని కూర్చున్నారు. ఇలా ఉండగా డీఎస్పీ అందుబాటులో లేకపోవడంతో గంగవరం సీఐలు సంఘటనా స్థలానికి చేరుకుని ఆందోళనకారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అదుపులోకి తీసుకున్న ఇరువురిని పంపిస్తామని, అయితే ట్రాక్టర్లు తహసీల్దార్కి అప్పగించడం జరిగిందని, విచారణ అనంతరం వాహనాలను అప్పగిస్తామన్నారు. దీనిపై ఆగ్రహించిన ఆందోళనకారులు జాతీయ రహదారిపై చేరుకుని రాస్తారోకో నిర్వహించారు. సీఐపై చర్యలు తీసుకోకపోవడంతో పాటు తమకు న్యాయం జరగనిదే వెళ్లేది లేదంటూ ఆందోళన కొనసాగించారు. ఎట్టకేలకు పోలీసులు సర్ది చెప్పి డ్రైవర్లను అప్పగించి వాహనాలను కూడా పంపడం జరుగుతుందని హామీ ఇవ్వడంతో నిరసనకారులు ఆందోళనను విరమించారు. ఈ నిరసన కార్యక్రమంలో టీడీపీ నాయకులు కిషోర్ గౌడ, సోమశేఖర్ గౌడ్, నాగరాజు రెడ్డి, గ్యాస్ నాగరాజు, కాజా బాలాజీ నాయుడు, జగదీష్ నాయుడు, సెల్వరాజు, రామచంద్ర నాయుడు, వెంకటరాముని రెడ్డిలతో పాటుగా పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సీసీ కెమెరాలు చెక్ చేయండి, సీసీ కెమెరాల దగ్గర కూర్చోండి, రోజు ఎన్ని బండ్లు తిరుగుతూ ఉన్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు రూరల్ మండలం కూర్మాయి గ్రామానికి చెందిన పెద్దప్ప గారి ట్రాక్టర్లో ఇసుక ట్రాక్టర్లో తరలిస్తుండగా పలమనేరులో గృహ అవసరాల నిమిత్తం పలమనేరులో గృహాలకి అవసరాల నిమిత్తం ఇసుక అక్రమ రవాణా చేయకుండా, అక్రమ రవాణా మేము ఎప్పుడు కూడా ఈ 5 ఏళ్ళుగా, గత జరిగిన 5 ఏళ్ళుగా కూడా మీరందరూ కూడా చూసే ఉంటారు. ఎక్కడా కూడా ఏ ఒక్క ట్రాక్టర్ కూడా తెలుగుదేశం కార్యకర్త కానీ ఎవరు కూడా ఒక బండి కూడా తోలిన దాఖలాలు లేవు. అప్పుడు ఏమీ కూడా చోద్యం చూస్తూ ఉన్న ఈ సిఐ గారు ఇప్పుడు పదే పదే ఎక్కడైనా కూడా ఇసుక ట్రాక్టర్ కనబడిస్తే, తెలుగుదేశం వారు ఎక్కడైనా కూడా ఇసుక తోలినట్లుగా తెలిస్తే వారందరినీ కూడా ఈ విధంగా ఇబ్బంది పెడుతూ ఎన్నిసార్లైనా కానీ మీరు కన్నా తోలితే మీకు ఇట్లే జరుగుతుంది కాబట్టి మీరు ఈ విధంగా చేయబాకండి అని చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా మాకు న్యాయం జరిగే వరకు మేము
కదలలేదు.
ఎక్కడా కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఎక్కడా కూడా మేము అమ్మిన దాఖలాలు లేవు. పలమనేరులో గృహ అవసరాల కోసం మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాము. గవర్నమెంట్ ఇష్యూ ప్రకారమే ఉచిత ఇసుక చెప్పారు కాబట్టి మా దగ్గర ఉన్న దాంట్లో చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఎక్కడైనా కూడా దగ్గరలో ఉన్న చోట ఇసుక తీసుకోండి మీరు అని చెప్పారు. ఆ రూల్ ప్రకారమే మేము ఇసుక తీసుకొస్తుంటే అక్రమంగా సీఐ గారు కావాలనే దురుద్దేశంతో మా బండ్లన్నీ పట్టి ఇబ్బంది పెడుతున్నారని తెలియజేసుకుంటున్నాం. సిఐ గారు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు గాను మాకు న్యాయం జరిగే వరకు మేము ఎక్కడే కూర్చొని ధర్నా కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నోసార్లు కూడా వైసీపీ వాళ్ళ మీద మేము ఎన్నిసార్లు చెప్పిన యాక్షన్ తీసుకొని సిఐ గారు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇప్పుడు ఎక్కడైనా సరే అధికారం లేక వచ్చినప్పటి నుండి కూడా ఎక్కడా కూడా మా వాళ్ళు ఇసుక తోలేదానికి ఎక్కడైనా కూడా అట్లా పోతే చాలు ఎవరెవరు వస్తారు, ఎంఆర్ఓ వస్తారు, వీళ్ళు వస్తే పోలీస్ శాఖ కానీ పూర్తిగా కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తుంది. కాబట్టి మాకు న్యాయం జరిగే వరకు ఉచిత ఇసుక విధానాన్ని మేము తూచా తప్పకుండా ఇది చేస్తున్నప్పుడు వీళ్ళు అక్రమంగా వీళ్ళకి ఇప్పుడు అందరూ కూడా మీరు ఎక్కడైనా అడగండి, వినియోగదారులు ఎవరైనా కూడా వినియోగదారులకి అందరికీ కూడా సౌకర్యంగా 2000కే ఇప్పుడు ఇస్తున్నాం, 1.5 వెయ్యికి కూడా ఇస్తున్నాం, 2000కి ఇస్తున్నాం.
డబ్బులు ఏడ తెచ్చిచ్చేది? డబ్బులు ఏడ తెచ్చేది మనము?
వీళ్ళు ఈ విధంగా ఆపడం వల్ల 5000 అవుతుంది. వీళ్ళు ఈ విధంగా ఎక్కడైనా ఇసుకని తీసుకొస్తున్నాం మేము ఉచిత ఇసుకని 1.5 వెయ్యికి 2000కి ఇస్తున్నప్పుడు వీళ్ళు ఆపడం వల్ల వాళ్ళు 5000కి అమ్ముకుంటున్నారు డిమాండ్ చేసి. ఈ విధంగా మీరు పరోక్షంగా వినియోగదారునికి అసౌకర్యంగా చేస్తున్నారే తప్ప మీరు ఏం న్యాయం చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
లోడుకి 2000 వీళ్ళకే ఇస్తే వాళ్ళకే తింటారు.
ఏ విధంగా మీరు న్యాయం చేస్తున్నారు? ప్రజలకి అనుకూలంగా చేస్తున్నాం తప్ప మేము ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఎక్కడైనా చేస్తున్నామా? మీ అందరికి కూడా మీ దృష్టికి తెస్తున్నాం. మీరు ఈ విధంగా చేయడం వల్ల ఉచిత ఇసుక విధానాన్ని ఈ విధంగా మీరు ఆపడం వల్ల మీ ఎక్కడైనా కూడా ఇసుక రేటు 3000కి 4000కి 5000కి అమ్ముకుంటారు ఉండేవాళ్ళు. కాబట్టి ఈ విధానాన్ని మీరు అందరూ కూడా వదిలి మాకందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటున్నాం.
ఎంక్వైరీ చేయాలి సీఏ గారిని.
నేను నన్ను పక్కేసుకుంటావు చెయ్యి.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కాకుండా పుర ప్రజలందరూ కూడా ఇక్కడ విచ్చేసిన దానికి ముఖ్య కారణం ఏమంటే, గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇసుక ఒక లోడ్ తీసుకోవాలంటే ఎంత కష్టం అంటే కేజీ బంగారు తెచ్చేయచ్చు. అంత కష్టపడి 5,000, 4,000, 3,500 ఒక్కొక్క లోడు. ప్రజలు అసలు కొనలేక, ఇండ్లు కట్టలేక చాలా ఇబ్బంది పడతా ఉంటే, ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే, ఉచితంగా మీకు ఇసుకిస్తాము, ఎక్కడెక్కడైతే ప్రభుత్వ భూముల్లో ఇసుక ఉందో అవన్నీ ఒడ్డు చేర్చి మీకు ఇసుకిస్తామనే ఉద్దేశంతో ఉచిత ఇసుక స్కీమ్ని ప్రవేశపెట్టింది.
ఇది ఏమైందంటే ఈ యొక్క స్మగ్లర్లు, ఇసుక స్మగ్లర్లు, గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి స్మగ్లర్లు ఈ యొక్క పోలీస్ అధికారులతో కుమ్మక్కయ్యి ఒక లోడుకి 2000 3000 తీసుకొని ఇష్టం వచ్చినట్లు అమ్ముకున్నారు. అంతెందుకండి, కౌండిన్య నదికి పోతాం పదండి, అక్కడ ఎవరు బ్రిడ్జి కొట్టినారో ఇప్పుడు కూడా సీసీ కెమెరాలో ఉంటుంది.
ఇప్పుడు పోవాలి అడికి కేటల ఫారం కాడికి పోవాలి.
అక్కడున్న నదులన్నీ మొత్తం లూటీ చేస్తున్నారు. ఈరోజు పలమనేరుకి నీటి కష్టం వస్తుందంటే అది కేవలము ఈ వైసీపీ నాయకులు, పోలీసులే కారణం. ఆ రోజు మేము అడ్డుకుంటే ఆ రోజు ఇక్కడున్న ఎస్ఐ గారు వచ్చి అడిగినారు, ఇదే సిఐ ఎస్ఐ గారు, చట్టాన్ని మీరు చేతుల్లో తీసుకుంటారా అని.
సిఐ పలమనేరు సిఐ గారే
మేమే తీసుకుంటాం, మీరే తీసుకొని ఆ రోజు మొత్తం ఇష్టం వచ్చినట్లు తోలుకున్నారు. ఈరోజు 2000కి 1,500కి ఉచితంగా ట్రాన్స్పోర్ట్ తీసుకొని పొలాల దగ్గర ఉండే ఇసుకని వీళ్ళు టౌన్లో తోలుకునేదానికి వస్తే ఈరోజు కరెక్ట్ మేము పర్ఫెక్ట్ మేము అనేసి లారీ ట్రాక్టర్ సీజ్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? విషయమై అడిగితే ఆయన మధ్యవర్తుల ద్వారా డబ్బులు అడిగినారంట. మా వాళ్ళు చెప్తా ఉన్నారు 30,000 అడిగినారంట. 30,000తో ఇవ్వండి, నేను కొద్ది రోజులు ఉంటాను, అంతవరకు నాకు డబ్బులు ఇస్తే నేను తోలుకునేదానికి అవకాశం ఇస్తాను, లేకపోతే నేను చేయను అనేసి ఇక్కడ ఉన్న సిఐ చంద్రశేఖర్ గారు చెప్తారు అనేసి వీళ్ళందరూ చెప్తా ఉన్నారు. కాబట్టి ఎస్పీ గారు కానీ డిఎస్పీ గారు కానీ దీని మీద చర్య తీసుకోవాలా, ఈ సిఐ గారు చేస్తున్నటువంటి అక్రమాలను అరికట్టాలా, ఆయన మీద వెంటనే
దీన్ని ఏనే పెట్టాలో మార్చకూడదు. ఎన్క్వైరీ పూర్తి అయ్యాక ఏడా ఉండాలి ఆయన.
ఈడే ఉండాలి ఆయన. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు అనుకో, నిజాలు తెలియదు కదా. కాబట్టి పై అధికారులు, పోలీస్ అధికారులు దీనిపైన ఎంక్వైరీ వేసి ఆయన నిజంగా డబ్బులు తీసుకుంటా ఉన్నారా లేదా, ఇన్ని రోజులు ఇసుకంతా ఎవరు దానికి బాధ్యత, పోయిన దానికంతా ఆడ బిజ్జులు కొట్టేసిన దానికంతా ఎవరు బాధ్యులు, ఇవన్నీ తేల్చేంత వరకు సీఏ గారిని ఇక్కడే పెట్టి ఆయన పైన ఎంక్వైరీ వేసి న్యాయం చేయాల్సిందిగా ప్రజలందరి పక్షాన్ని కూడా కోరుతున్నాము.
ఎమ్మెల్యే గారు కూడా అర్జీ ఇస్తాం దీనిపైన చెప్పు.
దీని మీద మేము ఎమ్మెల్యే గారికి కూడా పోయి అర్జీ ఇస్తాం ఇప్పుడు, అలాగే ఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం, డిఎస్పీ గారు కూడా కంప్లైంట్ చేస్తాం తెలియజేస్తూ. కానీ ఇంకోటి, ప్రజలందరూ కూడా ఇవంతా గమనించండి.
ఎంక్వైరీ
ఇంకా వీళ్ళకి ఆకలి తీరలా. ఈ వైసీపీ ప్రభుత్వానికి ఆయన వైసీపీ వాళ్ళు కుమ్మక్కైనటువంటి అధికారులకు ఇంకా కళ్ళు తెరుచుకోలేదు, వాళ్ళు ఆ మత్తులోనే ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఉచితంగా ఇసుకనైనా కనీసం ప్రజలకు సౌకర్యంగా తోలుకునేందుకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ ఈ ప్రజలందరూ కూడా న్యాయం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటాను. జై హింద్.
ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకపోతే మళ్ళీ రేపు ఇదే మాట వస్తుంది. ఎంక్వైరీ చేసి ఆయన పైన ఎంక్వైరీ చర్యలు తీసుకోవాలి ఖచ్చితంగా జరిపించాలి. మీరు చదవండి సార్ తెలుగులో.
చెప్పే.
వద్దులేండి.
చెప్పు.
ప్రభుత్వం మా నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఇసుక రీచ్ నందు గత 10 రోజులుగా ఇసుక నిల్వ లేదు. నెంబర్ 1.
మేము సొంత ఇంటి పని నిమిత్తం గ్రామ సమీపంలోని కౌండిన్య నది వంకలో ప్రభుత్వ నిబంధనలకు లోబడి కూలీల సాయంతో 2 లోడ్ల ఇసుకను తరలిస్తుండగా పలమనేరు అర్బన్ సిఐ చంద్రశేఖర్ గారు విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. ఇసుకను తరలించాలంటే ఒక్కొక్క వాహనానికి 30,000 చెల్లించాలని, లేకుంటే సీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మేము ఇసుకను అమ్ముకునే వారం కాదని సొంతానికి తీసుకెళ్తామని ఎంత బతిమాలినా కరుణించకపోగా మాపై నానా దుర్భాషలాడి చేయి చేసుకుని వాహనాల్ని పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది. పలమనేరు మండలంలో గత ప్రభుత్వ హయాంలో ఇసుక అక్రమాలకు ఈయన కొమ్ము కాశారు. కౌండిన్య పరివాహక ప్రాంతమైన కేటల్ ఫారం చెట్లను, పంప్ హౌస్ మరియు చెక్ డ్యాములు ధ్వంసానికి ఈయన ఆక్రమార్కుల వద్ద మామూలాలు తీసుకుని ఇసుకాసురులకు అండగా నిలవడమే కాకుండా ఈ ప్రాంతం నుండి వేలాది లోడ్లు కర్ణాటకకు తరలించడంలో ఈయన ప్రముఖ పాత్ర పోషించినాడు. కౌండిన్య పరివాహక ప్రాంతం కళావిహానంగా తయారు కావాలంటే ప్రెస్ వాళ్ళు కూడా మాతో పాటు వస్తే మేము దానికి సాక్ష్యాలు కూడా సజీవంగా అక్కడే ఉన్నాయి కాబట్టి ఒకసారి మీకు కూడా మీ దృష్టికి కూడా తీసుకెళ్తాం. అదేవిధంగా స్టేషన్ మామూలు చెల్లించే వారికి ఈయన అనుమతులు ఇస్తున్నారు. ఇలాంటి మామూలుకు అలవాటైన ఈ సామాన్య ప్రజలపై తన జులుం చూపిస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. పోలీస్ శాఖ మచ్చ చేస్తున్న ఇటువంటి అవినీతి అధికారిపై విచారణ చేపట్టి సామాన్య ప్రజలకు న్యాయం చేయాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఇది మా complaint. Okay sir, okay sir, thank you.